కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను Prasad. నెల్లూరుకు జగన్, యువత జర జాగ్రత్త. విషయం ఏంటి అంటే, అన్న వస్తున్నాడు అని చెప్పేసి మైకులు తిప్పి ఇవన్నీ చేస్తూ ఉంటారు పబ్లిసిటీ. సో ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన. ఇంతకీ ఎందుకు ఆ పర్యటన అంటే, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నాడు కదా, ఆ పరామర్శ. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చోటకి వెళ్తున్నారు అంటే ఐదర్ జైలు కన్నా వెళ్ళాలి, లేదా పరామర్శ కోసం, లేదా ఇంకెవరైనా సరే మరణిస్తే ఆ కుటుంబ సభ్యుల కోసం వెళ్ళాలి. సో అయితే ఇప్పుడు ఆయన నెల్లూరు పర్యటన. ఇప్పుడు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఏంటి అంటే, ట్రాక్ రికార్డ్. గత పర్యటనలన్నీ కనుక చెక్ చేసుకున్నట్లయితే తెనాలి, పొదిలి, అంతకుముందు రాప్తాడు, దాని తర్వాత సత్తెనపల్లి, ఇలా ఏ నియోజకవర్గంలో పర్యటించినా అక్కడ ఏదో ఒకటి జరగాల్సిందే. ఉదాహరణకి రాప్తాడు తీసుకోండి, హెలీప్యాడ్పై దాడి ఏం జరిగింది? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను రోడ్డు మార్గాన్ని వెళ్ళాల్సిన పరిస్థితి అని చెప్పేసి ఆయన ఆయన సో అది ఒక కేసు, దానికి సంబంధించి విచారణ జరుగుతూ ఉంది. చివరికి ఆ పైలట్లు, కో పైలట్లు కూడా విచారణ కోసం వెళ్ళవలసిన దుస్థితి. అది ఒకటి. తెనాలంటారా, అది ఒక సెన్సేషను, ఎందుకంటే మామూలుగా కాదు, అది పెద్ద సెల్ఫ్ గోల్ అనుకోండి, అది వేరే విషయం. పొదిలి అది రైతుల కోసం వెళ్ళారు, అది తీరా కట్ చేస్తే మరి అక్కడ ఉన్న యువత అత్యుత్సాహంగా కార్లు, పోలీస్ కార్లు ఎక్కి తొక్కటాలు, పొగాకట్లన్నీ ఎరగతొక్కుడు తొక్కేటాలు, ఈ విధంగా అది నాశనం చేశారు. అలా గుంటూరు జిల్లా గుంటూరు మిర్చి యార్డుకి పర్యటించినప్పుడే అక్కడ టిక్కీలు దొంగతనం జరిగినాయి. ఇక దాని తర్వాత సత్తెనపల్లి అంటారా, ఏకంగా మరణాలే మరణాలు, రఫారఫాలు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పక్కన ప్రభుత్వం కావచ్చు, పోలీసులు వాళ్ళు కావచ్చు, వారు మరి ఆ పర్మిషన్ ఉల్లంఘిస్తే ఏం చేయాలా ఏంటి, వాళ్ళని ఏ విధంగా అరికట్టగలగాలి అనేది చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కార్లకు పర్మిషన్ తీసుకుంటే వంద కార్లు వచ్చినా కానీ ఇలా చోద్యం చూస్తూ కూర్చున్నారు పోలీసులు. దానికి తగినట్టుగా ఈ పోలీసులు అపవాదులు ఎన్ని మూట కట్టుకుంటున్నారంటే, ఏదో పెద్ద సెన్సేషన్ లాగా ఇమ్మీడియట్గా హడావుడిగా వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఈ విధంగా జరిగింది, ఆ విధంగా జరిగింది, వాహనం గుద్దింది అని చెప్పేసి అంటారు, లేదు తూచి తర్వాత అది కాదు ఈ వాహనం అని చెప్పేసి అని అబాసు పాలైంది పోలీసులే. సో పోలీసులు చాలా అప్రమత్తంగా ఉండాలి. పోలీసులతో పాటుగా వైసీపీ కార్యకర్తలు, ప్రధానంగా యువత, ఎందుకంటే కొంతమంది యువత మనం చూసాం కదా, కత్తులు పట్టుకొని రప్ప రప్ప స్టెప్పులు వేసుకుంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళపైన కేసు రిజిస్టర్ అయిందిగా, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయినట్లేనా? అట్లాగే ఆడెవడో రప్ప రప్ప అని చెప్పేసి వాడు ఫ్లెక్సీ పట్టుకోవటం. ఇప్పుడు ఈ ఫ్లెక్సీలు, ఆయుధాలు ఇవి పట్టుకొని ఉన్న వాళ్ళు కావచ్చు. అట్లాగే కొంతమంది యువత బైక్ బైక్ని అత్యుత్సాహంగా డ్రైవ్ చేస్తారు వాళ్ళు కావచ్చు. అట్లాగే వృద్ధులు ఇప్పుడు మొన్న అనుకోకుండా మరణించారు. అట్లాగే ఇవి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వైసీపీ పట్ల ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ప్రధానంగా మొన్న అంబులెన్స్లో ఓ యువకుడు, మధు అనే యువకుడు మరణించాడు చూసారా? మరి దానికి బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారా, పోలీసులు తీసుకుంటారా, ప్రభుత్వం తీసుకుంటుందా? కానీ ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది. ఆ రైతు కుటుంబం, ఆ పేద కుటుంబం, మధ్యతరగతి కుటుంబం, అటువంటి కుటుంబీకులు జీవితాంతం బాధపడతానే ఉంటారు, రోధిస్తూనే ఉంటారు. ఎందుకంటే చేతికి వచ్చిన కొడుకు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు, బంగారు భవిష్యత్తు ఉన్న కొడుకు. అటువంటి కొడుకుని ఆ విధంగా మరి మరణానికి కారణం ఎవరు? సో రేపు కూడా అంటే మూడవ తేదీన నెల్లూరు జిల్లా పర్యటన ఉంది కదా, అదే సబ్ జైలుకి జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ పర్యటనలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వైసీపీ కార్యకర్త అత్యుత్సాహానికి పోయి లేనిపోయిన కేసులు నెత్తి మీదకి తెచ్చుకోమాకండి. ఎందుకంటే మీ నాయకుడే, మీకు అభిమానం ఉంది, కానీ మీ వెనకాల మీ కుటుంబం ఉంది, అది గుర్తుంచుకోండి. ఈ విషయం పైన తల్లిదండ్రులు చాలా వరకు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే ఆ కుర్రోళ్ళకి చెప్పిన మాట ఎనరో, కొంతమంది ప్రాణాలు కోల్పోతారు, కొంతమంది కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటారు, కొంతమంది కేసులు నెత్తి మీద పెట్టుకుంటారు, ఇలా అనేక రకాలైన పరిస్థితులు. సో ఓ ప్రక్కన తల్లిదండ్రులకు ఆందోళన ఉంది, యువత జాగ్రత్తగా ఉండండి. ప్రధానంగా పెద్దవాళ్ళు, మీరు కొంపలేం ఆరిపోలేదు ఇప్పుడు అక్కడ ఆ తొక్కిసలాటలోకి జనాల్లోకి వెళ్ళకపోతే. సో మీ పనులు మీరు చేసుకోవాలి అన్న అవసరమైతే అప్పుడు బయటికి రాకుండా ఆ కార్యకలాపాలను ముందన్నా చేసుకోండి, లేదా తర్వాతన్నా వాయిదా వేసుకోండి. అంతేగాని ఆ పర్యటన కార్యక్రమం అప్పుడు మీరు పనుల కోసమని బయటకు వెళ్ళటాలు ఎట్లాంటి అంటే కొన్ని చెప్పలేం, ఏ సమయంలో ఎలా ఉంటుందో చూసాం కదా మనం సింగయ్య ఇన్సిడెంట్లో. సో ఆ విధంగా ఎవరికి జరగకుండా ఉండేలాగా చూసుకోండి. మీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీ కుటుంబీకులకే తెలుసు. ఆ వ్యక్తి పోయాడు అంటే ఆ కుటుంబం పడే వేదన అనేది ఆ కుటుంబీకులకు తెలుసు. సో అటువంటప్పుడు మీరు దాన్ని గ్రహించి ఖచ్చితంగా మీరు ఇంట్లోనే ఉండండి, లేదా జాగ్రత్తగా ఉండండి. అంతేగాని ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అత్యుత్సాహంగా ప్రవర్తిస్తే ఇదిగో ఈ పరిస్థితులు నెలకొంటుంది. ఇక్కడ పైగా ఈ జన సమీకరణ, రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఆ నాయకుడు వచ్చినప్పుడు మెహర్బానీ కోసం జన సమీకరణ. ఎందుకు ఆ జన సమీకరణ ఏం చేయడానికి? ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎన్నికలు ఉన్నాయా ఇంకో రెండు నెలల్లో? ఏదైనా చేయటానికి చేసేది ఏం లేదు కదా. ప్రశాంతంగా వచ్చారు, పని చూసుకొని వెళ్ళిపోండి. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి వచ్చారు, పరామర్శించండి. అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెడతారు కదా, పెట్టండి, మాట్లాడండి. అది అన్యాయం అక్రమం ఏదో చెప్తారు కదా. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు ఎప్పుడు ఎటువంటి అన్యాయానికి పాల్పడలేదు, ఆయన ఎటువంటి అక్రమాలు అవినీతికి పాల్పడలేదు, అటువంటి ఆయన కక్షపూరితంగా లోపలేశారు అని అని చెప్పేసి చెప్పండి. సో ఆ విషయం ఆయనే కాదు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడ స్థానిక ఎమ్మెల్యే, సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆయన కూడా చెప్పాలి. ఎందుకంటే ఆయన పైనే కదా ఈయన హిజ్రాలను కూడా పంపించిన దాడికి. అప్పుడు పోలీసులు ప్రొటెక్షన్ ఉపయోగించుకొని హిజ్రాలను కూడా పంపించి సోమిరెడ్డి గారి పైన దాడి చేపించింది కావచ్చు, కోర్టులో పత్రాలు దొంగిలించారనే ఆరోపణ చూసారా దానిపైన కావచ్చు. ఇలా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. క్వాడ్స్, ప్రధానంగా క్వాడ్స్, అలాగే పేలుడు పదార్థాల అక్రమ రవాణా, ఇలా ఎన్ని కేసులు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి అవేమి చేయలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఖచ్చితంగా చెబుతారు, కక్షపూరితంగానే కావాలనే అరెస్ట్ చేశారని చెప్పేసి. అసలు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. పది అసెంబ్లీ స్థానాలకు గాను పదికి పది వైసీపీ గెలుచుకుంది కదా రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఆ పదిని నిలబెట్టుకోలేకపోయింది, కనీసం ఒకటి కూడా గెలుచుకోలేకపోయింది. పదికి పది పోగొట్టుకుంది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి, ఐదు సంవత్సరాల్లో. ఎందుకు వచ్చింది అంత వ్యతిరేకత? స్థానిక ఎమ్మెల్యేల పట్ల ఉంది, అధికార పార్టీ పట్ల ఉంది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో ఆ రకమైన పరిస్థితి. పైగా నెల్లూరు జిల్లాలోనే ప్రకంపనలు మొదలైన గుర్తుంచుకోండి. అసలు ఈ ప్రకంపనలన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన సొంత పార్టీలో ఉన్న నాయకులు వ్యతిరేకత మొదలైంది అక్కడి నుంచి. అది ఆనం ఫ్యామిలీ కావచ్చు, మేకతోటి ఫ్యామిలీ కావచ్చు, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక స్ట్రాంగ్ వాయిస్ అయింది ఆయన కావచ్చు. ఇక దాని తర్వాత ఎన్నికలకు ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన, ఇలా అంతమంది నెల్లూరు జిల్లాలో సొంత సామాజిక వర్గంలోనే ఆయనకు వ్యతిరేకంగా మారారు అంటే ఎప్పటికైనా సరే ఎందుకు జరిగింది అని సమీక్షించుకున్నారా? సొంత పార్టీ ఎమ్మెల్యేలను కూడా చూడకుండా వాళ్ళ పార్టీలు కూడా ఫోన్ ట్యాపింగ్లు చేశారని చెప్పి సదరు బాధితుడు ఆ విషయాన్ని మాట్లాడారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే. దాన్ని పట్టించుకున్నారా? సో అటువంటి నెల్లూరు జిల్లాలో ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మరి రేపు పరామర్శకు వెళుతున్నారు అంటే పర్మిషన్ పోలీసులు ఏ రకంగా ఇచ్చారంటే గతంలో జరిగిన ట్రాక్ రికార్డును చూసిన తర్వాత మరి ఇప్పుడు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారు, దాన్ని ఏ రకంగా వీళ్ళు అమలుపరుస్తారు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చినంత వరకే వాళ్ళు ఆ రకంగా దానికి లోబడి రెస్ట్రిక్షన్స్ ఉంటారంటారా? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఖచ్చితంగా వాటిని బ్రేక్ చేయాలని చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి మెహర్బానీ కావాలి, వాళ్ళకి పవర్ చూపించుకోవాలి. మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అసలు అసలు మామూలుగా లేదు, తండోపతండాలుగా జనాలు వచ్చేసారు, తొక్కిసలాటలు జరిగింది, మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురు పోయారు అనేది మరి ఎట్లాగా ఏం చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లా. ఎన్నికలు లేవు, పాడు లేవు, ఏమీ లేవు. ఈ లోపే మళ్ళీ అక్కడ పరామర్శకి వెళ్తున్నారు, ఇక్కడ బల ప్రదర్శన చేయాలనుకుంటున్నారు, అర్థం కావట్లా.
సో కాబట్టి సరే, ఇక వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు వాళ్ళ యొక్క విధానం, వాళ్ళ యొక్క ఎజెండా ఉంటుంది కాబట్టి అక్కడ ప్రధానంగా కార్యకర్తలు కావచ్చు, స్థానికులు కావచ్చు, మరి తటస్థులు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఏదైనా పనులు ఉన్నా ఏదైనా చేయాలి అనుకున్నా కొంచెం ముందు వెనక వాయిదా వేసుకోండి. అట్లాగే మీ పిల్లలకు చెప్పండి, ఎవరికైనా సరే కొంచెం అట్లాంటి ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే ఆ ఇంట్రెస్ట్ కొంచెం దూరంగా ఉండి భవిష్యత్తును నాశనం చేసుకోకుండా ఉండమని చెప్పి చెప్పండి. లేదు అలా కాదు మీ పిల్లలు మీ మాట వినలేదంటే ఇక మీరు ఇక అంతే. ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మూడో తేదీన పర్యటించబోతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అన్న వస్తున్నాడు రేపు మూడో తేదీన నెల్లూరు జిల్లాకి, కాబట్టి యువత కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి మనం ఏదైతే విశ్లేషించుకుని దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.